మీరు అడిగితే నా గుండెకాయ ఇస్తాను, అఘోరాలను చూపినా మీకోసం చెప్పండి.
వామ్మో, ఇక్కడ చూడండి నాగసాధువులు అండ్ అలానే అకార అఘోరాలు ఏ విధంగా ఉన్నారో.
అయ్యా నాయనా కొట్టి మరీ పిలుస్తున్నాడు అయ్యా, డబ్బులు ఇవ్వట్టుడా పెద్ద ఆయన. పొగ మంచు అంత ఏంటంటే ముక్కుల్లోకి చెవుల్లోకి ఎట్టంటే ఎట్టెళ్ళి ఒక భయంకరమైన హెడ్ఏక్ అయితే వస్తూ ఉంది తల్లో.
ఈ మహాకుంభమేళకి నాగసాధువులు అఘోరాలు వేలల్లో కాదు లక్షల్లో వచ్చున్నారు ఇక్కడికి.
65 to 70 years అయితే ఉంటే వాళ్ళు గంగా నదిలో స్నానం చేసేదానికి వెళ్తున్నారు ఈ టైంలో.
నేను రూమ్కి సేఫ్గా రీచ్ అవుతానా లేదా అని చాలా భయపడ్డాను. ముందు పక్కన చూడండి, ఫాగ్ దెబ్బకి రోడ్డే కనిపించలేదు. అసలు చాలా అంటే చాలా భయం అయితేసింది నాకు. నాగసాధువులు అఘోరాలతో ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియోస్ అయితే తీసుకోండి.
హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. ప్రెసెంట్ మనం వచ్చేసి ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళ జరిగే ప్రదేశంలో అయితే ఉన్నాం. మీలో చాలా మంది నన్ను ఏం అడిగారంటే కమెంట్స్ రూపంలో, అన్న అఘోర బాబాలను చూపి అన్న అని చెప్పి చాలా మంది అయితే అడిగారు. అందువల్ల ఇప్పుడు నేను నైట్ టైం అయితే ఫిక్స్ అయ్యి అఘోర బాబాలను చూపించేదానికైతే వెళ్తా ఉన్నాను. మెయిన్గా నాగు సాధువులు కూడా అయితే ఉంటారు, వాళ్ళని కూడా అయితే చూపిస్తాను. అండ్ అలానే అఖాడా సాధువులు కూడా అయితే ఉంటారు, వాళ్ళని కూడా అయితే చూపిస్తా. అఖాడా అఘోరాలు అయితే అంటారు, వాళ్ళని కూడా అయితే చూపిస్తా. బట్ కానీ ఏంటంటే వాళ్ళు వీడియోకి పర్మిషన్ ఇస్తేనే మనకి ఇదంతా పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర పోయి కెమెరా కానీ పెట్టామనుకో దేంతో కొడతారో కూడా నాకు తెలీదు. కొడితే పర్లే, వాళ్ళు ఏమైనా శాపనార్థాలు పెట్టారనుకోండి, ముందే నా మీద చాలా శాపనార్థాలు ఉన్నాయి, ఇంకా నేను తట్టుకోలేను. మీరు అఘోరాలు చూపిమనిన తర్వాత నేను చూపిపోతే బాగోదు, మీరు నన్ను ఏదో ఒకటి అనుకుంటారు. అందువల్లే అఘోర బాబాలు అందరూ ఏంటంటే జూషీ ప్లేస్ అని ఒక ప్లేస్ అయితే ఉంటుంది, జుషీ ఘాట్ అని, అక్కడైతే ఉంటారు. అది సెక్టర్ 19, 20, 21, 23, 24 ఆ సైడ్ అయితే ఈ అఘోర బాబాలు అందరూ అయితే ఉంటారు, నాగసాధువులు వాళ్ళందరూ అయితే ఉంటారు టెంట్లు వేసుకొని. మోస్ట్లీ ఇప్పటికైతే వెళ్దాం, నాకు ఎగ్జాక్ట్గా ఎక్కడున్నారో కూడా తెలియదు. అక్కడికి వెళ్ళి ఎవరినో ఒకరిని అడిగన్నా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను కన్ఫామ్గా అయితే చేస్తా. మీరు అడిగితే నా గుండెకాయ ఇస్తాను, అఘోరాలను చూపినా మీకోసం చెప్పండి. అందువల్ల మీకోసం ఇప్పుడు అఘోరాలను అయితే చూపిస్తా ఉన్నా. నా నోటితో కాదు, నా కళ్ళతో కాదు, మీరే చూడండి ఇక్కడ ఏ విధమైన వ్యూ ఉందో. అండ్ పైన చంద్ర భగవానుడు, అండ్ కింద ఇక్కడ ఈ ఘాట్ దగ్గర గంగా నది పక్కన చూడండి ఏ విధమైన లైట్ సెటప్ అయితే ఉందో. మొత్తం టెంట్లు, డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే మాత్రం ఈ వ్యూకి ఫిదా అయిపోయాను. నైట్ టైం కూడా పక్కాగా ప్రయాగ్రాజ్ అయితే ఎక్స్ప్లోర్ చేయాలి, డే టైం ఒక్కటే కాదు. ఆ పక్క చూశారు కదా, అండ్ ఈ పక్కన చూడండి, అండ్ దూరంగా మీకు ఇక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇది త్రివేణి సంగమం, త్రివేణి ఘాట్ అక్కడ అయితే ఉండేది. ఇక్కడ గ్యాప్ కనిపిస్తా ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి గంగా రివర్ వస్తుంది. ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది చూడండి, లైట్లు ఏం లేకుండా. ఇక్కడ నుంచి యమునా నది అయితే వస్తుంది. ఇక్కడ ఒక లైట్లు అయితే వెలుగుతున్నాయి కదా, ఇక్కడ మనకి రెండు నదులు కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడి, అండ్ కింద ఎట్లా మనకి సరస్వతి నది ఉంటుంది కాబట్టి త్రివేణి సంగమం, మూడు నదుల సంగమం మనకి ఇక్కడ ఏర్పడేది. మీరే ఇమాజిన్ చేసుకోండి, అక్కడ లైట్లు కనిపిస్తున్నాయి చూడండి. అక్కడి నుంచి ఇదంతా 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 ఏడదాకా చూడండి, ఇక్కడ దాకా మొత్తం ఘాట్లే. ఈ ప్లేస్ అంతా కూడా స్నానాలు అయితే చేస్తారు. అండ్ మెయిన్గా చేయాల్సింది ఇక్కడ త్రివేణి సంఘంలో. బట్ కానీ ఎక్కువ మంది లక్షల్లో కోట్లలో వస్తున్నారు కాబట్టి ఇక్కడ అంతా కూడా స్నానాలు అయితే చేస్తారు. అండ్ ఈ పక్కన చూసుకుంటే ఇక్కడ చూడండి లైట్లు ఏడున్నాయో, ఇదంతా ఇక్కడంతా స్నానాలు చేస్తారు, ఏడంతా స్నానాలు చేస్తారు. ఇక్కడ కూడా చూడండి లాస్ట్ దాకా ఏడ దాకా కూడా స్నానాలు చేస్తారు. ఎక్కువసేపు ఇక్కడ మాట్లాడితే మీరు కొడతారని నాకు అర్థమైపోయింది. మీకేం చెప్పాను, మీరేం అడిగారు నన్ను? నాగసాధువులు అఘోరాలను చూపిమన్నారు కదా. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని చూపించే పనిలో నేనైతే ఉంటా. నది ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి దాటేదానికి ఎన్నో బ్రిడ్జ్లు, అబ్బా దాదాపు 30 నుంచి 40 బ్రిడ్జ్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మెయిన్గా ఇప్పుడు మనం ఉన్నాం చూడండి, ఇక్కడ ఏంటంటే దాదాపు 7-8 పెద్ద బ్రిడ్జ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇవి చాలా పెద్దవి. ఇవి దాదాపు ఈ బ్రిడ్జిలు ఎంత ఏంటంటే 800 మీటర్ల నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది.
ఓ అంబులెన్స్ వెళ్తా ఉంది చూడండి, మీకు కనిపిస్తా ఉంది కదా, అంబులెన్స్ వెళ్తా ఉంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇంకా తప్పదు కదా, ఎవరికేదో ప్రమాదం జరిగినట్టుంది, అందువల్ల అంబులెన్స్ అయితే వెళ్తా ఉంది.
అండ్ మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి. లాస్ట్ కుంభమేళ ఎప్పుడు జరిగింది? 2013లో జరిగింది. అప్పుడు ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో దాదాపు తొక్కిసలాట జరగడం వల్ల 36 మంది చనిపోవడం అయితే జరిగింది. సో అది దృష్టిలో పెట్టుకొని ఈసారి చాలా జాగ్రత్తగా పగడ్బందీగా అయితే ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రమాదాలు కూడా జరగలేదు. చిన్న చిన్న ప్రమాదాలు అయితే జరిగి వాటిని కూడా రెక్టిఫై చేసేదానికి అంబులెన్స్ సిస్టమ్ ఇదంతా పెట్టడం వల్ల ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరిగినా కూడా ఏంటంటే వితిన్ 5 to 10 minutes, 5 to 10 minutes కాదు, 2 to 3 మినిట్స్లోనే వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి వాళ్ళ హెల్త్ని కూడా మంచిగా చేసేదానికి ప్లాన్స్ అయితే వేస్తున్నారు.
మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేరు, ఈ 3 రోజుల్లో మహాకుంభమేళలో దాదాపు నేను ఎన్ని కిలోమీటర్లు తిరిగానో తెలుసా? నా కాళ్ళు అయితే పోయినాయి నడిచి నడిచి దాదాపు 20 నుంచి 25 కిలోమీటర్లు అయితే నేను పక్కాగా నడుచుంటా ఈ 3 రోజుల్లో. పొగమంచు చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఇప్పుడు ఎవ్వరూ లేరు. అదే డే టైంలో ఇక్కడ ఎంత మంది ఉంటారు తెలుసా? ఇప్పుడు చూడండి ఎవ్వరూ లేరు నైట్ టైంకి. ఎంత చలిలో ఎవరు ఉంటారు మీరే చెప్పండి. కానీ దాదాపు 3 కిలోమీటర్లు నడుచుకొని మీరు ఏదైతే కోరిక కోరారో అఘోరాల దగ్గరికి అయితే వచ్చేసాను. బేసిక్గా ఇప్పుడు 7th number gate అయితే ఉంటుంది. జూషి నుంచి సంగం వెళ్ళేదానికి 7th number gate అయితే ఉంటుంది. ఆ గేట్ దగ్గరే స్వస్తిక్ సింబల్ ఒకటైతే ఉంటుంది. అక్కడే మనకి ఏంటంటే నాగసాధువులు కానీ అఘోరాలు కానీ అక్కడే అయితే ఉంటారు. మీకు ఆపోజిట్లో బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇట్లా వెళ్తే మనం సంగంకి అయితే వెళ్ళొచ్చు. ఇదో అండి ఇక్కడ మీకు 7th number gate ఉంది చూడండి, రాసుంది కదా 7th number bridge. దీని ఆపోజిట్లోనే అండ్ రైట్ సైడ్లోనే చూడండి మీకు చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి కదా. వీటి మీదే అఘోరాలు కానీ నాగసాధువులు కానీ అందరూ అయితే ఊరేగింపుకి అయితే ఇక్కడికైతే వచ్చారు. అక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నారో చూద్దాం. బేసిక్గా కొంచెం జాగ్రత్తగా అయితే మనం వీడియో అయితే తీయాలి.
ఆ వేలో వెళ్తా ఉంటే ఒక ఆశ్రమం ఉంటే లోపలికైతే వచ్చాను. బేసిక్గా లోపలికైతే అలో అయితే కానీరు, నేనేంటంటే దూరైతే వచ్చి పారేశాను. అండ్ ఇక్కడ చూడండి కొంతమంది చందాలు అయితే ఇస్తా ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది బాబాలు అయితే ఉన్నారు, ఎంతమంది సాధువులు అయితే కూర్చున్నారు చూడండి. వీళ్ళందరికీ ఏంటంటే ఇక్కడ అన్నదానం అయితే పెడతా ఉన్నారు ఫ్రీగా.
ఇక్కడ చాలా టెంట్స్ అయితే వేసుంటారు. ఇక్కడ చూడండి ఎంతమంది అకార అఘోరాలు అయితే ఉన్నారో. అండ్ దూరంగా చూడండి ఒక ఫారినర్ కూడా అయితే ఉన్నారు. ఈయన కూడా అకారా అఘోరాకైతే మారిపోయేదానికి టైం అయితే వచ్చేసినట్టయితే ఉంది. ఇక్కడ ఈ అకారా అఘోరాలతో అయితే ఉన్నారు. చూడండి ఏ విధంగా ఒక్కొక్కరు అయితే ఉన్నారో. వీళ్ళంతా ఏంటంటే ఒక ట్రాన్స్లో ఉంటారు. దూరంగా చూడండి ఒక ఆయన చేతిలో ఏదో ఉందో మీకు కనిపిస్తూ ఉంది కదా, అదేందో నాకు తెలీదు, వీడు గీడు ఏదో అంటారు చూడండి, ఆ విధంగా వీళ్ళంతా ఏంటంటే ఆ ట్రాన్స్ ఆ మత్తులోనే ఎక్కువైతే ఉంటారు. మీకు ఏ విధంగా ఈ వీడియో అనిపిస్తుంది అఖారా సాధువులను చూస్తుంటే పక్కాగా కమెంట్ అయితే చేయండి.
అక్కడి నుంచి బయటకైతే వచ్చేసాను. మీరే చూసారు కదా, అఖాడా సాధువులు కొంతమంది అఘోరాలు అయితే ఉన్నారు. అఘోరాలు అయితే కాదు, వాళ్ళు మెయిన్గా సాధువులు అని అయితే అంటారు, సన్యాసులు అయితే అంటారు. నాకు అక్కడ ఈ బ్రదర్ వాళ్ళు అయితే పరిచయం అయ్యారు. కేనమ్మయ్యా because Holi మనోడికి ఏంటంటే సైకిల్ మీద ఇక్కడికి వచ్చారు.
विकास कोहली
ఉత్తరప్రదేశ్ హత్రాస్ అయినా హత్రాస్ నుంచి సైకిల్లో ఇక్కడికి మహాకుంభమేళకైతే వచ్చాడు.
जी, हाथरस
ధన్యవాద్ బాయ్, ఆప్కో లదాఖ్ జానా పడేగా, ఆప్కా డ్రీమ్ అయినా లదాఖ్ జానా జరూర్.
जी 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 बिल्कुल।
క్యా ఆప్కా నామ్ క్యా?
मेरा नाम राज राज राज।
రాజ్. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే నాకు ఆశ్రమంలో అయితే పరిచయం అయ్యారు. ఇంకా మేమందరం వాళ్ళని చూసేదానికి, నాగసాధువుల్ని అఘోరాలను చూసేదానికి అందరం కలిసి అయితే వెళ్తా ఉన్నాం.
అండ్ ఇక్కడ చూడండి, ఒక నాగసాధువు స్నానం చేసి మొత్తం కప్పుకొని ఏ విధంగా వెళ్తా ఉన్నారో. అండ్ అలానే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ టెంట్స్ వేసుకొని అయితే ఉంటారు నాగసాధువులు. ఇక్కడ చూడండి ఒక నాగసాధువు ఏ విధంగా ఉన్నారో. వీళ్ళని ఏంటంటే వీడియో కానీ ఫోటో తీసుకునేటప్పుడు వీళ్ళ పర్మిషన్ తీసుకుంటేనే బెటరు. అండ్ ఇక్కడ చూడండి ఒక పెద్ద ఆయన అయితే ఉన్నారు, ఓల్డ్ నాగసాధువు అయితే కనిపిస్తూ ఉన్నారు కదా. ఇటు చూడండి డమర్కం అయితే పట్టుకున్నాడు. ఇంకా నేను ఆ స్వామి దగ్గరికి అయితే వెళ్ళి అమౌంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకే కనిపిస్తూ ఉంది కదా.
ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, చాలా మంది అఘోరీలు అయితే ఉన్నారు. అఘోరీలు కాదు, అఘోరా బాబాలు అయితే ఉన్నారు, నాగసాధువులు అయితే ఉన్నారు. మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ చూడండి, వామ్మో, ఈ పక్కన అయితే చాలా మంది అయితే ఉన్నారు అబ్బా. అండ్ ఇక్కడ గుడారాలు వేసుకొని చాలా మంది అయితే ఉన్నారు నాగసాధువులు. మీరు అడిగారు, నేనైతే చూపిస్తా ఉన్నా, వాళ్ళు ఏమన్నా అనుకోని అని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తా ఉన్నాను. ఇద్దండి, ఇక్కడ కూడా అయితే ఉన్నారు నాగసాధువులు అంతా. అండ్ అక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా నాగసాధువులు.
అండ్ ఇక్కడ కొంతమంది వీడియో తీస్తుంటే ఒక నాగసాధు కర్రెత్తుకొని అయితే వాళ్ళ మీదకైతే పోయాడు. అండ్ ఇక్కడ చూడండి ఒక పెద్ద ఆయన అయితే ఉన్నారు నాగసాధు. అక్కడికి వెళ్ళి నేను ఒక 50 రూపీస్ అమౌంట్ ఇచ్చి దండం పెట్టుకుంటా ఉంటే 50 కాదు పెద్ద నోటే పెద్ద నోటే అయితే అంటా ఉన్నాడు ఆ స్వామి. ఇంకెందుకులే ఆ స్వామితో అని చెప్పి నేను అక్కడి నుంచి అయితే వచ్చేసాను.
అమ్మో అయ్యా ఆయన కొట్టి మరీ పిలుస్తున్నాడు అయ్యా, డబ్బులు ఇవ్వట్టుడా పెద్ద ఆయన. ఇక్కడ కూడా అయితే ఉన్నారు, కనిపిస్తా ఉన్నారు కదా, అంతా బాబాలు అయితే ఉన్నారు, నాగసాధువులు అందరూ. అండ్ ఈ పక్కన కూడా అయితే ఉన్నారు. ఇదోండి, ఆ పక్కన ఈ పక్కన గుడారాలు అయితే వేసుకొని ఉంటారు. కరెక్ట్గా ఏంటంటే సంగంకి వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ అయితే వస్తుంది, జుషి రోడ్ దగ్గర, జుషి టు ప్రయాగ్రాజ్ రోడ్ ఇది. ఈ బ్రిడ్జ్ కింద ఏంటంటే అందరూ గుడారాలు అయితే వేసుకొని ఉంటారు. ఆ పక్కన ఈ పక్కన మన వాళ్ళు ఎవరైనా వస్తే మీరు అందరూ అఘోరాలను అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ అఘోరాలు ఉన్నారు, ఇక్కడ అఘోరాలు ఉన్నారు, అండ్ నాగసాధువులు ఉన్నారు, ఇక్కడ నాగసాధువులు అయితే ఉన్నారు. ఇద్దో ఈయన నాగసాధువే. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఈ సాధువులకి అఘోరాలకి వీళ్ళకి కోపం తెప్పికుండా ఉండండి. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే ఎంతో కొంత డబ్బులు అయితే వేయండి. కొంతమంది ఏంటంటే పెద్ద నోటు అయితే అడుగుతా ఉన్నారు. పెద్ద నోటు అంటే మీకు తెలుసు కదా, నేను 50 రూపాయలు అయితే ఇచ్చాను, ఆయన ఇంకా పెద్ద నోటు అయితే అన్నాడు. సరే ఆశీర్వదించు ఇస్తానంటే ఫస్ట్ నువ్వు డబ్బులు తర్వాత అయితే ఆశీర్వదిస్తా అన్నాడు ఆ స్వామి. ఇంకెందుకులే అని చెప్పి ఆ నాగసాధువుతో ఎందుకని అక్కడి నుంచి అయితే వచ్చేసాను. బ్రదర్ వాళ్ళు ముగ్గురు కూడా ఏంటంటే సైకిల్ తొక్కుకుంటూ కూడా కుంభమేళకైతే వచ్చారు. కిత్నా దిన్ లాగా ఇద్దరు ఆనే కే లియే?
9 दिन जी।
9 దిన్ లాగా. ఓకే, 9 రోజులు అయితే పట్టిందంట బ్రదర్ వాళ్ళు సైకిల్ వాళ్ళ ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యి కుంభమేళకి వచ్చేదానికి 9 రోజులు అయితే పట్టిందంట. ఇక్కడ
ఏం కాకుండా ఉండేటట్టు చూడు స్వామి. ఇక్కడ ఏంటంటే మనకి చాలా ఆశ్రమాలు అయితే ఉంటాయి, చాలా ఆశ్రమాలు టెంట్ వేసుకొని అయితే ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రీగా అన్నదానం కూడా అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ అలానే కొంచెం ముందుకు రాగానే చూడండి, ఇక్కడ ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే మినీ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది. అండ్ అలానే ఇక్కడ చూడండి, ఈ టెంట్ కింద చాలా మంది పడుకొని నిద్రపోతూ ఉన్నారు. మనం కూడా ఇప్పుడు నాకు ప్లేస్ లేదనుకోండి, నా దగ్గర ఒక దుప్పటి ఏదన్నా ఉంటే నేను కూడా ఇక్కడికి వచ్చి పడుకొని ఉంటే ఎవరు అడిగే వాళ్ళు కూడా అయితే ఎవరు ఉండరు. అండ్ అలానే ఈ టెంట్ ముందే చూడండి, కొంచెం ప్రసాదం కూడా అయితే పంచుతూ ఉన్నారు, అన్నదానం కూడా అయితే చేస్తూ ఉన్నారు. ఇట్లా చాలా ఆశ్రమాలు అయితే ఉంటాయి కదా, టెంట్లు వేసుకొని వాటి ముందు కూడా ఈవినింగ్ టైంలో కానీ మధ్యాహ్నం టైంలో కానీ మార్నింగ్ టైంలో కూడా ఏంటంటే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. మనం ఫ్రీగా తినొచ్చు.
కడుపు నిండిపోయిందిరా నాయన. ఆ ప్రసాదం వచ్చేసి నేను 4 సార్లు అయితే తినడం అయితే జరిగింది, 4 కప్పుల్లో తినడం అయితే జరిగింది. ఇంకా కడుపు అంతా నిండిపోయింది. మనం ఏంటంటే డిన్నర్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ సంగం పాయింట్కి సరౌండింగ్స్ తిరిగినంత దగ్గర ఏంటంటే ఏదైతే ఆశ్రమాలు ఉంటాయో ఈ ప్రయాగరాజ్ మొత్తం మీద కూడా ఫ్రీ అన్నదానం అయితే ఉంటుంది, ఫ్రీ ప్రసాదం అయితే ఇస్తారు. ఎవరు కూడా రెస్టారెంట్లోకి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. బట్ కానీ ఏంటంటే కొంచెం ఓపిక్గా లైన్లు అయితే ఉంటుంది, క్యూ అయితే ఉంటుంది, అక్కడ నిలబడి మనం తింటే సరిపోద్ది అంతే. ఇప్పుడు మనం వచ్చేసి ఆల్మోస్ట్ హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. లాస్ట్ వీడియో మీరు చూసినట్లయితే మనం దశాశ్వమేధ ఘాట్కి అయితే వచ్చాం. అక్కడి నుంచి ఆపోజిట్లోనే హరిశ్చంద్ర ఘాట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి అయితే వచ్చాం. ఆపోజిట్లో మనకి దశాశ్వమేధ ఘాట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం అది కూడా ఏందనేది.
నారాయణ నారాయణ
రే ఏందిరా రే, ముందు పక్కన ఏమీ కనిపించలేదు నాకా. వామ్మో, అసలు ముందు పక్క చూడండి ఏమీ కనిపించలే. ఒక్కసారి పొగమంచు అయితే వచ్చేసి ఓయనా నా నోట్లో వచ్చి మాటలు కూడా రావట్లే. నేనేదో మాట్లాడుతున్నాను కానీ వ్లాగ్ చేస్తున్నాను కానీ మీరు అడిగారని అఘోరాలు నాగుసాధుని చూపించేదానికి ఇక్కడ వచ్చాను. కానీ ఇక్కడ నుంచి నేను తీసుకున్న రూమ్ ఎంత దూరం తెలుసా? దాదాపు 5 నుంచి 6 కిలోమీటర్లు. నేను ఎట్లా నడవాలో నాకు అర్థం కావట్లే. 5 కిలోమీటర్లు నడుచుకొని అయితే వచ్చా, ఇంకో 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడిచి వెనక్కి అయితే వెళ్ళాలి. ఎవరన్నా వచ్చి గుద్దేస్తారా ఏంద్రా, ఎవరు కనిపించలేదు. ముందు పక్క నుంచి ఏదో ఒక ఆకారం పోతున్నట్టయితే ఉంది. ఇటు చూడండి, ఏమీ కనిపించలే. లైటింగ్ ఉంది కాబట్టి ఈ మాత్రం అన్నా కనిపిస్తుంది. If in case ఈ కొంచెం లైటింగ్ లేకపోతే అసలు మామూలుగానే చీకటి డార్క్, ఈ పొగ మంచుకి అసలు ఏమీ కూడా కనిపించదు. పక్కనొచ్చి మనిషి తాకేంత వరకు కూడా పొగ మంచు అంత ఏంటంటే ముక్కుల్లోకి చెవుల్లోకి ఎట్టంటే ఎట్టెళ్ళి ఒక భయంకరమైన హెడ్ఏక్ అయితే వస్తూ ఉంది తల్లో. మనోళ్ళు చాలామంది చలికి ఒక తప్పు చేస్తారు, ఏందో తెలుసా మీకు? ఇప్పుడైతే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు భయంకరమైన చలి అయితే ఉంటుంది. మీరు బయటకు వచ్చారనుకోండి, బయటకు వచ్చిన వెంటనే ఏంటంటే అమ్మో చలి చలి అని చెప్పి మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా చలి అయితే ఎక్కువ అవుద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? చలి పుట్టకుండా ఉండాలంటే మీరు బయటకు వస్తారు కదా, ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ ఆ చలిని తట్టుకొని అట్లానే ముందుకు వెళ్తా ఉన్నారనుకోండి, మీ బాడీలో ఏంటంటే హీట్ ప్రొడ్యూస్ అవుద్ది. అప్పుడు ఏంటంటే మీకు చలి కూడా అయితే అనిపించదు. ఆ చలిలో ఎంత దూరం అయితే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ టైం మీరు ఎవరన్నా చలి ప్రదేశాలకి మంచు ప్రదేశాలకి కానీ వెళ్తే మాత్రం ఈ చిట్కాని అయితే మాత్రం ఫాలో అవ్వండి. ఇదండి ఇప్పుడు మనం 13 నెంబర్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఏంటంటే హరిశ్చంద్ర ఘాట్ నుంచి ఈ బ్రిడ్జ్ పట్టుకొని మనం వెళ్తే దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్ళొచ్చు. లాస్ట్ వీడియోలో మనం దశాశ్వమేధ ఘాట్కి కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇట్లా కొంతమంది దూరంగా అయితే వెళ్తా ఉన్నారు కదా, ఇట్లా మనం వెళ్ళామనుకో అక్కడే మనకి హరిశ్చంద్ర ఘాట్ గంగా నది అయితే ఉంటుంది, అక్కడికి వెళ్దాం. సంగం
స్నాన్ ఘాట్ ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, సంగం స్నాన్ ఘాట్. అరే నాకు హిందీ బాగా వచ్చేస్తుంది, చదువుతా ఉన్నానా? అయ్యో బాబో ఏంద్రా ఇది, ఏమీ కనిపించలేదు. ఈ బ్రదర్ చూడండి ఇప్పుడు కూడా స్నానం అయితే చేస్తా ఉన్నాడు ఇంత మంచులో కూడా. అన్నా ఈ పొగ మంచులో నువ్వు స్నానం చేస్తున్నావు అంటే నువ్వు తోపన్నా, నువ్వు తోపన్ను. అండ్ దూరంగా చూడండి మనకు ఆపోజిట్లోనే దశాశ్వమేధ ఘాట్ అయితే ఉంటుంది. అక్కడ లైటింగ్ ఉంటుంది, మొత్తం ఉంటుంది, ఏమీ కనిపించలే. అద్దం కూడా వెళ్తా ఉంది చూడండి స్నానం చేసేదానికి. వీళ్ళు గ్రేట్ అంటే అసలుకి మీరే చూడండి ఎంత వయసులో వీళ్ళు దిగి ఇక్కడ గంగా నదిలో స్నానానికి వెళ్తున్నారంటే వీళ్ళ గట్స్కి అయితే మెచ్చుకోవచ్చు. పెద్దోళ్ళు చూడండి ఆల్మోస్ట్ 65 to 70 years అయితే ఉంటే వాళ్ళు గంగా నదిలో స్నానం చేసేదానికి వెళ్తున్నారు ఈ టైంలో, అది పొగ మంచులో. అక్కడి నుంచి కొంచెం ముందుకైతే వచ్చేస్తా ఉన్నాను. ఇప్పుడు డైరెక్ట్గా దశాశ్వమేధ ఘాట్కి ఒక బ్రిడ్జ్ అయితే ఉంటే ఆ బ్రిడ్జ్ మీద వెళ్తా ఉన్నా. ఇక్కడ నుంచి ఏంటంటే మనకి ఏదైనా వెహికల్స్ అయితే దొరకతాయి. మన సోమేశ్వర ఘాట్ మన ప్లేస్కి వెళ్ళాలంటే ర్యాపిడో కానీ ఏదో ఒకటి అయితే దొరకద్ది. ఈ పొగమంచు దెబ్బకి ఏంటంటే యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అయితే అవుతాయి. ఇలాంటి పొగమంచు టైంలో ఏంటంటే బైక్స్ ఎవరన్నా కార్లు ఎవరన్నా తోలుతున్నప్పుడు, ఏ వెహికల్స్ అన్నా తోలుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా అయితే మనం తోలాలి, లేదంటే మాత్రం చాలా పెద్ద అనర్థాలు అయితే జరిగిపోతాయి. వచ్చేసాం రా బాబు, ఆ పక్క నుంచి ఈ పక్కకైతే వచ్చేసాం. ఏమీ కూడా కనిపించలే అసలుకి. ఇదోండి ఈడకొచ్చేదాకా కూడా ఇక్కడ ఒక ప్లేస్ ఉందని కూడా తెలియట్లేదు.
యాక్సిడెంట్ అని చెప్పానో లేదో అక్కడ యాక్సిడెంట్ అయితే అయింది. ఈ పొగమంచుకి అన్ని ఇద్దరు పడిపోయాడు ఎవరో ఒక ఆయన. నేను చెప్పానో లేదో ఆడ యాక్సిడెంట్ అయితే అయింది.
ఇంకా అక్కడ బైక్ బుక్ చేసుకుని ఆ బైక్లో ఏదైతే నేను రూమ్ తీసుకున్నానో సోమేశ్వర్ ఘాట్ దగ్గరికి బైక్లో అయితే వెళ్తా ఉన్నాను. ఆన్ the way చూడండి అసలు రోడ్డు కూడా ఏమీ అయితే కనిపించట్లేదు. మీరు బైక్ బుక్ చేసుకోవాలనుకుంటే లోకల్గా ఉంటారు కదా, లోకల్గా చాలామంది ఏంటంటే బైక్స్ వేసుకొని అందరినీ డ్రాప్ చేస్తూ ఉంటారు మనీ తీసుకొని. అటు కాకపోతే మీరు ర్యాపిడోలో కూడా అయితే బుక్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. And on the way road చూడండి అసలు ఏమీ కూడా అయితే కనిపించట్లేదు. అసలు ముందు ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు కూడా కనిపించట్లేదు. సడన్గా ఎవరన్నా అడ్డం వస్తారా అని చెప్పి భయపడుతూ భయపడుతూ వెళ్తా ఉన్నాము. నా లైఫ్లో ఇదే ఆఖరి రోజు అన్నట్టయితే అనిపించింది నాకు సిచ్యువేషను. అందువల్ల ఏంటంటే ఆ తోలే అతనికి కూడా అన్నా నువ్వు చిన్నంగా బా అన్న చిన్నంగా మా అన్న అని చెప్పి జస్ట్ 20-30 ఈ స్పీడ్లోనే ఏంటంటే వెళ్తా ఉన్నాం. దాదాపు ఇంకా నేను 7 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. మీరే చూస్తున్నారు కదా, మీరు ఎవరన్నా ఇట్లాంటి క్లైమేట్లో బైక్ కానీ కార్ కానీ డ్రైవ్ చేసి ఉంటే పక్కాగా కమెంట్ అయితే చేయండి. చూడండి అసలు ఏమన్నా కనిపిస్తుంది అసలుకి, ఏమీ కనిపించలే. అసలు ఎట్ట తోలాలో కూడా ఏమీ అర్థం కావట్లే నాయన. చాలా అంటే చాలా డేంజర్ ఇట్లాంటి వెదర్లో మనం ట్రావెల్ అవుతుంటే. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే షూట్ చేస్తా ఉన్నాను. డైరెక్ట్గా రూమ్ కాడ నుంచి సంగం వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే మనకి కచ్చర్ ద్వారం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ కానీ వెళ్తే మనకి బ్రిడ్జెస్ ఇవన్నీ అయితే కనిపిస్తూ ఉంటాయి. దశాశ్వమేధ ఘాట్ ఉంటుంది. అక్కడ నుంచి డైరెక్ట్గా మనకు ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది గంగా రివర్ మీద. ఆ బ్రిడ్జ్ మీద కానీ మనం ముందుకు వెళ్ళామనుకోండి హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికి అయితే వెళ్తాం. అట్లా కొంచెం ముందుకు వెళ్ళంగానే మీకు రైట్ సైడ్కి తిరిగితే మీకు ఏంటంటే ఒక రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది. అంటే మీన్ ట్రాక్ కాదు, రైల్వే బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. దాని కిందే మనకి నాగ సాధువులు కానీ అకారా అఘోరాలు కానీ అందరూ అయితే ఉంటారు. మళ్ళీ అక్కడికైతే వచ్చాను చూడండి. ఇక్కడ చూడండి ఎంతమంది అకారా సాధువులు అయితే ఉన్నారో. నిన్న నైట్ చూపించాను అండ్ అలానే ఇప్పుడు కూడా చూపిద్దామని చెప్పి అయితే వచ్చాను నేను. ఇక్కడ నాగసాధువు చూడండి ఎవరికో వార్నింగ్ అయితే ఇస్తా ఉన్నాడు.
ఏదో స్మోకింగ్ కూడా అయితే చేస్తూ ఉన్నారు ఇక్కడ నాగసాధువులు. వీళ్ళతో ఏంటంటే మనం ఎంత మంచిగా మాట్లాడితే అంత బాగుంటుంది. అండ్ అలానే వీళ్ళని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం తీసుకోవాలనుకుంటే పర్మిషన్తోనే తీసుకుంటేనే బెటరు. అట్ట కాకుండా వాళ్ళ మొహాల దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకోకుండా వితౌట్ ఇన్ఫర్మేషన్ కానీ వీడియో తీసుకుంటే మాత్రం వాళ్ళు భయంకరంగా అగ్రెషన్ అయితే అవుతారు. ఇక్కడ చూడండి, ఒక నాగసాధువు అయితే కూర్చున్నారు కదా. మీలో ఎవరికన్నా తెలుసా నాగసాధువులు ఎందుకు బట్టలు వేసుకోరు, ఇట్లా ఎందుకు కూర్చొని ఉంటారు బట్టలు వేసుకోకుండా? మీకు కానీ తెలిస్తే పక్కాగా కమెంట్ అయితే చేయండి. ఇద్దోండి ఇంకో నాగసాధువు అయితే ఉన్నారు కదా, ఈయన ఇప్పుడే డ్రెస్ కూడా అయితే వేసుకోవడం అయితే జరిగింది. అకార అఘోరాలు అయితే మాత్రం డ్రెస్సులు వేసుకుంటారు, బట్ కానీ నాగసాధువులు మాత్రం ఎటువంటి డ్రెస్సులు అయితే వేసుకోరు. మీకేమన్నా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ తెలిస్తే పక్కాగా కమెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చూడండి, చాలా మంది నాగసాధువులు అండ్ అలానే అకార అఘోరాలు అయితే ఉన్నారు కదా. నేను ఇక్కడైతే ఉండి వాళ్ళతో మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది. వాళ్ళు ఏంటంటే ఆశీర్వాదం అయితే తీసుకో, నీకు తోచినంత అమౌంట్ అయితే అని అంటా ఉన్నారు. నువ్వు 10 రూపాయల నుంచి ఎంతన్నా, ఈ ఒక డిమాండ్ అయితే ఏం లేదు వీళ్ళది, నువ్వు ఎంత అమౌంట్ అయినా వాళ్ళైతే తీసుకుంటారు. నేను కూడా వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవడం అయితే జరిగింది. మీకు ఎదురుగా కనిపిస్తున్నారు కదా ఆ నాగసాధువు గారితో. బట్ కానీ నా దగ్గర అమౌంట్ అయితే లేదు, అందువల్ల ఏంటంటే నేను వాళ్ళకి ఫోన్పేలో 111 111 రూపీస్ అయితే వేశాను. అండ్ ఇక్కడ ఉండి ఇంకొక సాధువు కూడా నాకు బొట్టు పెట్టడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మీకు టెంట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ టెంట్ల కింద మొత్తం కూడా నాగసాధువులు, అకార అఘోరాలు అయితే ఉంటారు. యాక్చువల్గా ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 15th, 13th, 14th కానీ ఈ వేలో వస్తే మాత్రం ఎంతమంది భక్తులు ఉండేవాళ్ళు, ఎంతమంది నాగసాధువులు ఉండేవాళ్ళు తెలుసా? చాలా మంది అయితే ఉండేవాళ్ళు. ప్రజెంట్ ఏంటంటే అందరూ వెళ్ళిపోవడం అయితే జరిగింది, తక్కువ మంది అయితే ఉన్నారు. జనవరి 29th అయితే మాత్రం చాలా మంది భక్తులు అయితే ఉంటారు. మీరు పక్కాగా ఒక్కసారన్నా జనవరి 29th కానీ, ఫిబ్రవరి 3rd కానీ, ఫిబ్రవరి 12th కానీ, ఫిబ్రవరి 26 ఈ 4 డేట్స్లో ఒక రోజు ఇక్కడ ఉండేదానికైతే చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో మీకే అయితే అర్థమవుద్ది.
నాగసాధువులు అకార అఘోరాలు నేను చూపించిన ప్లేస్లోనే కాదు, ఇక్కడ మీకు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ కొనాకు కూడా గుడిసెల్లో నాగసాధువులు, అకార అఘోరాలు, కొంతమంది సాధువులు అయితే ఉంటారు. మీరు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళని అయితే చూడొచ్చు.
और देखा जाए तो I forgot about it because वो एनर्जी आया तो मैं एनर्जी में चली गई।
ఇక్కడ చూడండి ఒక నాగసాధువు అందరిని అయితే పిలుస్తా ఉన్నాడు ఆశీర్వదిస్తానని చెప్పి. అండ్ అలానే ఇక్కడ చూడండి చాలా మంది అన్నదానం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు ఇక్కడ అంతా కూడా ఫుడ్ అయితే పంచుతూ ఉన్నారు చూడండి. అండ్ అలానే మీకు దూరంగా స్వస్తిక్ సింబల్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఒక ఆర్చ్. ఇక్కడ కూడా చాలా ఆశ్రమాలు అయితే ఉంటాయి. మీరు కానీ ఆశ్రమం లోపలికి కానీ వెళ్ళగలిగితే అక్కడ కూడా నాగసాధువులు, అఘోరీలు, అకార అఘోరాలు చాలా మంది అయితే ఉంటారు.
అక్కడి నుంచి ఇంక రూమ్కి అయితే వచ్చేసాను. మీరు నాగసాధువుల్ని అకార అఘోరాలను చూపిమన్నారు. నేను మంచిగా మొత్తం ఎక్కడుంటారు ఏంటి అనేది మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఓవరాల్గా ఈ Maha Kumbhmela వీడియోస్ నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది కదా.
చాలా మంది సపోర్టివ్గా చాలా కమెంట్స్ కూడా అయితే చేశారు. అట్లా కమెంట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much. Me support అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. అండ్ మీరు కూడా నాకు ఏదైనా సజెషన్ చేయాలనుకుంటే పక్కాగా కమెంట్ చేయండి. మీకు తెలిసిన బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉంటాయి కదా, డెవోషనల్ ప్లేసెస్ అయితే ఉంటాయి కదా మన భారతదేశంలో, ఆ ప్లేసెస్ కానీ కమెంట్ కానీ చేస్తే నాకు నచ్చిన ఒక మంచి లొకేషన్కి, ఒక మంచి దేవస్థానానికి వెళ్ళి నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓవరాల్గా 12 సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళ గురించి మీకు మంచిగా వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోస్ వెళ్ళి అయితే చూడండి. అండ్ మెయిన్గా 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళ మీకు ఏ విధంగా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. ఎవరన్నా రావాలనుకుంటే పక్కాగా రండి. మీకు ఇంకేదైనా డౌట్స్ కానీ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ అయితే చేయండి. మీ డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేసేదానికైతే చూస్తాను. ఇంకో వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం. హర్ హర్ మహాదేవ్.